హాయ్ అందరికీ ఫ్రెండ్స్, నేను మీ నరేష్ మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో నేను మీతో ఏం మాట్లాడతా అంటే ఏంటంటే, కొంతమందికి కొన్ని డౌట్స్ వస్తాయి. చాలా మందికి ఏంటంటే ఎంగేజ్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే డౌట్స్ అంటే ఏంటంటే, ఏదైనా పెద్దగా చేస్తామంటే కొన్నిసార్లు ఇప్పుడు ఫర్ సపోజ్ నాకు ఏమైనా పెద్దగా చేయాలని ఉంది, when I try to explain people, నేను జనాలకు చెప్తున్నా నాకు ఇట్లా అనిపిస్తుంది అని చెప్పేసి చాలామంది చెప్తారంట, నన్ను ఇది చేయాలనుకుంటున్నా, ఇది చేద్దాం అనుకుంటున్నా, ఎట్లుంటుంది అని చెప్పేసి చాలామంది దగ్గర అడ్వైజులు తీసుకుంటే ఇట్లా ఇట్లా మాట్లాడుతున్నా. ఈ సినారీస్ వస్తాయి ప్రతి ఒక్కళ్ళ లైఫ్లో. ఏంటంటే నువ్వు ఎవరి దగ్గర నేను అడ్వైస్ తీసుకుంటే, ఏమన్నా చేయాలని అనుకుంటే, పెద్దగా ఏమన్నా చేయాలని అనుకుంటే, నువ్వు ఎవరిని పడితే వాడిని అస్సలే అడగొద్దు. ఎందుకు అడగద్దు నరేష్ అని నన్ను అడగచ్చు. ఎందుకు అడగద్దు అంటే, అదే అలాంటి టఫ్ సిచ్యువేషన్స్ని, అలాంటి పెద్ద పనులు ఏమన్నా చేసినోడికి మాత్రమే దాన్ని యాక్టివ్ చేయడానికి ఎంత రిస్క్ తీసుకోవాల్సి వస్తుంది, ఎంత ఇబ్బందులు పడాల్సి వస్తుంది, ఎంత మెంటల్ స్ట్రెస్ తీసుకోవాల్సి వస్తుంది, ఎన్ని నిద్రలేని రాత్రులు గడపాల్సి వస్తుంది, వాడికి మాత్రమే తెలుస్తాయి. నువ్వేం చేస్తావు నువ్వేం చేస్తావు అంటే అవన్నీ ఏంటివో దానికి అర్థం కూడా తెలియని దగ్గరికి పోయి అడుగుతావు, ఇది ఎట్లా చేయాలి నేను అని చెప్పేసి. సో ఇది చాలా పెద్ద మిస్టేక్. అండ్ ఇంకోటి ఏంటంటే పెద్ద పెద్ద విషయాలు పెద్ద పెద్ద విషయాలు అన్నీ ఎట్లుంటాయంటే అందరికి అర్థం కావు. అందరికి అర్థమైతే అందరు సీఎంలు కావాలి, అందరు పీఎంలు కావాలి, లేకపోతే అందరు పెద్ద పెద్ద కంపెనీకి టాప్ సీఈఓలు కావాలి, పెద్ద పెద్ద కంపెనీలు పెద్ద పెద్ద పొజిషన్లలో ఉండాలి, పెద్ద పెద్ద ఫీల్డ్లలో పెద్ద పెద్ద ప్లేస్లలో కూర్చోవాలి. అందరు కూర్చోలేరు అక్కడ, అందరు ఆ ప్లేస్లలో పోయి కూర్చోలేరు. ఎందుకు కూర్చోలేరు అని అంటే దానికి కావాల్సింది వేరే ఉంటుంది, దానికి కావాల్సిన సబ్జెక్ట్ వేరే ఉంటుంది, దానికి కావాల్సిన లెవెల్ ఆఫ్ అండర్స్టాండింగ్ వేరే ఉంటుంది. సో అది అంత రేంజ్ అర్థం చేసుకున్నంత కెపాసిటీ కొన్ని కొన్నిసార్లు ఏంటంటే నార్మల్ జనాల లోపల కూడా కొంతమంది దగ్గర ఉంటుంది, కానీ వాడికి తెలియదు వాడి వాని కెపాసిటీ ఏందని చెప్పేసి. సో ఫస్ట్ నిన్ను నువ్వు అర్థం చేసుకో, నీకేం తెలుసు, నీకేమొచ్చు, నీకు నీకేం విషయాలు అర్థమవుతున్నాయి. నేను ఏం చెప్తున్నా అంటే పెద్ద పెద్ద విషయాలు అందరికీ అర్థం కావు. ఒకవేళ పెద్ద పెద్ద విషయాలు అర్థమవుతున్నాయంటే నీ ప్లేస్ నార్మల్గా ఉండే ప్లేస్ కూడా కాదని నువ్వు అర్థం చేసుకోవాలి. ఒకరోజు బిగ్ షాట్ అవుతావు, నువ్వు ఉండాల్సిన ప్లేస్ వేరే అన్నట్టు. అంటే ఇప్పుడు ఏంటంటే బెంజ్ కారు పల్లెటూరు రోడ్ల మీద తిరిగితే దానికి వాల్యూ ఉండదు, అది తిరగాల్సిన ప్లేస్నే తిరగాల, అప్పుడే దానికి వాల్యూ. అంటే సో ఫస్ట్ నిన్ను నువ్వు సెల్ఫ్గా ఆడిట్ చేసుకోవాలా, నువ్వు ఏ లెవెల్ ఆఫ్ ఏ లెవెల్ ఆఫ్ పర్సన్ని, నీ లెవెల్ ఆఫ్ అండర్స్టాండింగ్ ఏంటిది. నేను గట్టిగా నమ్మేది ఏంటంటే ఒక మనిషి పొజిషన్ సొసైటీలో దేన్ని బట్టి డిసైడ్ అవుతుంది, ఆయన ఎంత పవర్ఫుల్గా ఉండాలి, ఆయన ఎంత డబ్బులు సంపాదించాలి, ఎంత పెద్ద పొజిషన్ ఉండాలన్నది డిపెండ్ అయ్యే దీని మీద ఏంటంటే ఆయన లెవెల్ ఆఫ్ అండర్స్టాండింగ్ ఒక ఫీల్డ్లో, ఆడ ఏ ఫీల్డ్లో పోతే ఆయన ఏ ఫీల్డ్లో పోతే ఆ ఫీల్డ్లో ఆయన లెవెల్ ఆఫ్ అండర్స్టాండింగ్ ఏ ఏ రేంజ్లో ఉన్న దాన్ని బట్టి మాత్రమే ఆ వ్యక్తి పైన పోయి కూర్చోగలుగుతాడు. అంటే ఏ ఫీల్డ్లో టాప్ చేసిన వాళ్ళైనా ప్రతి ఒక్కరైనా సరే వాళ్ళని చెక్ చేసుకుంటే వాళ్ళకి దాని మీద డీప్ డీప్ కమాండ్ ఉంటుంది, డీప్ నాలెడ్జ్ ఉంటుంది. ఇది ఒక్క లాజిక్, ఇది ఒక్క పాయింట్ని పట్టుకొని ఎవడన్నా ఆలోచించి ఏదన్నా ఒక ఫీల్డ్లో డీప్ నాలెడ్జ్ని సంపాదించి దాన్ని అప్లై చేసి దాన్ని జనాల మీదకి తీసుకుపోగలిగితే వాడు బిగ్ షాట్ అవుతాడు. సో ఇట్లా పెద్ద పెద్ద గేమ్స్ అన్న జనాలకు అర్థం కాదు. రాజకీయ నాయకులు ఇట్లా పెద్ద పెద్ద గేమ్స్ ఎట్లా ఆడతారో జనాలకు అర్థం కాదు. బిజినెస్ మ్యాన్లు బిజినెస్ ఎట్లా చేస్తారు, జనాల ముందరికి ఆఫర్లు ఇది ఎట్లా తీసుకొస్తారు, పెద్ద పెద్ద గేమ్లు ఎట్లా ఆడతారని అర్థం కాదు అందరికీ.
అందుకని అందరు కాలేరు. సో నువ్వు ఎక్స్పెక్ట్ కూడా చేయొద్దు అందరు అర్థం చేసుకోవాలి నిన్ను, అందరు నువ్వు ఆలోచించేది వాళ్ళకి అర్థం కావాలి. అందరికి అర్థం కాదు, అందరికి అర్థమైతే అది పెద్ద విషయం ఎందుకైతే. సో అందుకనే పెద్ద పెద్ద వాళ్ళు ఏంటంటే వాళ్ళ విజన్ని నమ్ముతారు అన్నట్టు. వాళ్ళు ఏదైతే ఆలోచిస్తారో ఆ పని అయితే వాళ్ళకి ఏం రిజల్ట్ వస్తుంది అని వాళ్ళ బ్రెయిన్లో వాళ్ళు ఆ పని కాకముందుకే చూడగలుగుతారు. దీన్ని విజన్ అంటారు అన్నట్టు. ఈ విజన్ ఎవరికైతే ఉంటారో ఆడు మాత్రం బిగ్ షాట్ అవుతారు. ఆ బిగ్ షాట్ అయిన వాళ్ళందరికీ విజన్ ఉంటుంది. విజన్ అంటే ఏంటంటే ఎవరికి కనిపించింది నీ కళ్ళకి కనిపించాలి. అరే పాంచ్ సార్లు ఐదు సంవత్సరాలు కష్టపడి ఒక పని చేస్తాను నేను, ఐదు సంవత్సరాల తర్వాత ఏం రిజల్ట్ వస్తుంది ముందు నీకు ఒక్కరికి కనిపిస్తుంది బ్రెయిన్లో. దానికి ఎట్లా ప్లాన్ చేయాలి, ఎట్లా పని చేయాలి, ఏం స్ట్రాటజీ వాడాలి, ఏం ఫార్ములా వాడాలి, ఎక్కడ ఎట్లా వ్యవహరించాలని నీకు అర్థమైపోతే ఐదు సంవత్సరాల తర్వాత ప్లేస్ నీది. సో నేను ఏం చెప్తున్నా అంటే మళ్ళీ ఇంకోటి, ఈ వీడియో కూడా అందరి కోసం కాదు, అందరికీ అర్థం కాదు, అందరి కోసం నేను మాట్లాడకూడదు. ఇప్పుడు చెప్తున్నా కదా, ఎవరైతే వాళ్ళ నాళ్ళు సపరేట్ చేసుకొని ఒక విజన్ తోటి, ఒక ఫోకస్ తోటి ఒక భయంకరమైన ప్లేస్లు ఉండాలి, పెద్ద ప్లేస్లు ఉండాలని ఎవరైతే ఆలోచిస్తారో వాళ్ళకి మాత్రం ఇది, అందరి కోసం కాదు. అసలు నార్మల్ గురించి మాట్లాడ కూడా మాట్లాడం. సో నేనేం చెప్తున్నానంటే మీ లెవెల్ ఆఫ్ అండర్స్టాండింగ్ పెంచుకోవాలి. ఎంత ఎంత డీపర్గా ఆలోచించగలిగితే, మల్టీ డైమెన్షనల్గా ఆలోచించగలిగితే అంత మంచి ప్లేస్లు ఉంటారు, అంత మంచి పొజిషన్లు ఉంటారు. ఈ సొసైటీ కూడా ఈ సొసైటీ కూడా ఎవరికి వాల్యూ ఇస్తుంది అంటే అందరికీ అది. ఎవరి దగ్గర అయితే నాలెడ్జ్ ఉంటుందో, అంటే ఒక ఫీల్డ్ మీద కమాండ్ ఉంటుంది, నాలెడ్జ్ ఉంటే దాన్ని ఇంప్లిమెంట్ చేస్తే డబ్బులు వస్తాయి. డబ్బులు వచ్చిన తర్వాత పవర్ వస్తుంది ఆటోమేటిక్గా, మిగతా అన్ని నీ వెనకాల ఫాలో అవుతుంది. ఇట్లనే నడుస్తాయి సొసైటీలో సిస్టమ్ అంతా. నేను బాగా చదువుకున్నా, దగ్గర బాగా మార్కులు ఉన్నాయి, దగ్గర బాగా ఇది ఉంది, వర్కౌట్ కాదు, నో వన్ కేర్స్. అందుకనే బయట ఫైల్ పట్టుకొని చాలా మంది తిరిగేటోళ్ళు బయట చాలా కనిపిస్తారు. అట్లా వర్క్ ఆ ఫార్ములా మీద వర్కౌట్ కాదు సొసైటీ. దేని మీద వర్కౌట్ అయితే నీకు నాలెడ్జ్ ఎంత ఉంది, దీన్ని ఎంత అప్లై చేస్తాం, ఎంత అప్లై చేసి జనాలకు ఎంత యూజ్ అయ్యి అలా దగ్గరికి వెళ్ళి డబ్బులు ఎంత తీసుకోగలుగుతాం, then ఆ డబ్బుతోటి నువ్వు పవర్ఫుల్గా పెద్ద పెద్ద సిస్టమ్స్ ఎట్లా కంట్రోల్ చేస్తావు, దీన్ని బట్టే రన్ అవుతాం. సో నేను ఏం చెప్తా అంటే ఎందుకోసం మాట్లాడితే కొంతమందికి ఏంటంటే వాళ్ళు పల్లెటూళ్ళలో ఉన్న ఎక్కడున్నా సరే పెద్ద పెద్ద సిస్టమ్స్ ఎట్లా వర్క్స్ అయితే వాళ్ళకి తెలుసు, వాళ్ళకి బ్రెయిన్కి అర్థమైతే నార్మల్ జనాలకు అర్థం కాదు. సో నేనేం చెప్తా అంటే వాళ్ళకు నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. వాళ్ళకి అర్థం నేను అర్థం చేసుకుంటూ లేకపోయినా ప్రాబ్లం ఏం లేదు. నువ్వు చేంజ్ అయ్యే సర్కిల్ వస్తుంది. అంటే నిన్ను అక్కడికి వెళ్ళి కట్ చేసి, నిన్ను అక్కడికి వెళ్ళి తీసేసి నువ్వు ఏ ప్లేస్కి బిలాంగ్ అవుతావో ఆ ప్లేస్కి వెళ్ళిపోతావు ఒకరోజు. కానీ నువ్వు అదే దాన్నే పట్టుకొని దాని మీద పని చేస్తూనే ఉండాలి, అదే ఆలోచన మీద పని చేస్తూనే ఉండాలి. ఆ సర్కిల్లోకి వెళ్ళి కట్ అయిపోతావు, ఆ జనాల మధ్య నుంచి నువ్వు దూరం అయిపోతావు కూడా. ఆ జనాల మధ్య నుంచి దూరం అయిపోయి నువ్వు ఏ ప్లేస్కి సంబంధించినావో ఆ ప్లేస్కి చేరుతావు, ఆ గుంపులో కలిసిపోతావు అన్నమాట. కొంతమంది ఇన్వెస్టర్స్ గ్రూప్లోకి పోతారు, కొంతమంది బిజినెస్ మ్యాన్ గ్రూప్లోకి పోతారు, కొంతమంది స్పోర్ట్స్ మ్యాన్ గ్రూప్లోకి వెళ్ళిపోతారు. ఫస్ట్ కావాల్సింది ఏంటంటే ఇక్కడ. సో ఎవరైతే డీప్గా ఆలోచిస్తారో, పెద్దగా ఆలోచిస్తారో, ఎవరికైతే డీప్ అనాలిసిస్ ఉంటుందో ఒక విషయం మీద, ఒక సబ్జెక్ట్ మీద, ఇది పెద్ద అసెట్. ఈ యొక్క థింకింగ్, ఈ మైండ్ సెట్ మాత్రమే నేను లైఫ్లో ఒక టాప్ ప్లేస్లో ఉంచగలుగుతుంది. చాలా నా ఎక్స్పీరియన్స్లో ఇప్పటిదాకానైతే నేను నా ప్రొఫెషనల్ లైఫ్లో ఎక్కడనైతే బయట ఎంతనైతే అబ్జర్వ్ చేస్తున్నాను, నేను ఫస్ట్ ఇవే అబ్జర్వ్ చేస్తాను.
వాళ్ళందరి దగ్గర ఇట్లున్నది. అంటే నేను ఎందుకోసం చెప్తున్నా అంటే కొన్ని కొన్నిసార్లు మన దగ్గర ఏముందో మనకు తెలియదు అన్నాడు. ఆ కస్తూరి జింక దగ్గర స్మెల్ దాని దగ్గరికి వెళ్ళి వస్తాడట, కానీ దానికి తెలియదు. నీ దగ్గర కూడా నీకేముంది, నీకేమొచ్చు, నువ్వు నీకు వచ్చిన దాంతో నువ్వు మార్కెట్లో మార్కెట్లో ఏం చేయగలుగుతావు, మార్కెట్కి ఎంత యూజ్ కాగలుగుతావు, మార్కెట్ నుంచి ఎంత డబ్బులు తీయగలుగుతావు, ఇది మాత్రం ఆలోచించాలి. మన దగ్గర ఏముందో మనకు తెలియదు. ఒకరోజు నా దగ్గర కూడా ఏముందో, నేను ఏం చేయగలుగుతానో, నా కెపాసిటీ ఏందో, నా దమ్మేందో నాకు తెలియదు. ఒకసారి సెల్ఫ్ ఆడిట్ చేసుకొని పెద్ద పెద్దోళ్ళ దగ్గర ఇని అర్థం చేసుకొని వాళ్ళు ఎట్లా ఆలోచిస్తారు, వాళ్ళ థింకింగ్ ప్యాటర్న్ ఎట్లుంటుందని అర్థం చేసుకున్న తర్వాత నాకు తెలుసు నా లోపల ఏం అసెట్స్ ఉన్నాయో. మనకు బై న్యాచురల్గా కూడా కొన్ని ఆస్తులు వస్తాయి. వాటిని ఎప్పుడైతే వాడతావో దానికి బదులుగా మనకు డబ్బులు వస్తాయి. ఇప్పుడు మంచి వాయిస్ ఉంది, మంచి సింగర్ అయితే డబ్బులు రావా? మంచి బాడీ ఉంది, దాన్ని కొంచెం షేప్లోకి తీసుకొస్తే బాడీ బిల్డర్ అవుతాడు కాడా? సేమ్ నీ లోపల సెల్ఫ్ ఆడిట్ చేసుకొని నీకు దగ్గర ఏమున్నాయి, వాటిని ఎట్లా వాడాలి, నీ మీద నువ్వు ఎట్లా పని చేసుకోవాలి, ఈ ఇలాంటివి చేయాల్సి వస్తుంది. సో నేనేం చెప్తున్నా అంటే మీకు ఒకవేళ పెద్ద పెద్ద విషయాలు అర్థమైతే, పెద్ద పెద్దగా ఏమన్నా కావాలనుకుంటే దాని మీద లగే రాహు, చేస్తూనే ఉండు, చేసుకుంటూ వెళ్ళిపో. అసలు మైండ్ సెట్ ఉన్న వాళ్ళతోటే కలిసిపో, వాళ్ళతోటే తిరుగు. ఒకవేళ నువ్వు ఒకవేళ ఖచ్చితంగా నేనేమన్నా కావాలని డిసైడ్ అయి ఉంటే ఆ నేచర్ని ఖచ్చితంగా సపోర్ట్ చేస్తే నిన్ను నువ్వు ఏ ఏ కేటగిరీకి సంబంధించి అక్కడికి వెళ్ళి పీకేసి నువ్వు ఏ కేటగిరీకి సంబంధించినావో అక్కడ నేను పేస్ట్ చేస్తుంది, కాపీ పేస్ట్ చేసేస్తుంది. The thing is that you have to show what you have. నీ దగ్గర ఏముందో నువ్వు చూపెట్టాలి, జనాలకు చూపెట్టాలా, సొసైటీకి చూపెట్టాలా, పబ్లిక్కి చూపెట్టాలా. నువ్వేం చేయగలుగుతావు చూపెట్టిన రోజు నీకు ఆ ప్లేస్ ఇచ్చేస్తుంది. సో thank you అందరికీ. ఎవరికైనా వీడియో అర్థమైతే నా కింద లైక్ చేయరు, కామెంట్ చేయరు. అందరి కోసం అయితే కాదు వీడియో, ఓకే. అర్థం కాని వాళ్ళు అర్థం కాకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు. ఓకే, thank you అందరికీ.